UMS application video అనేది చేస్తా, కొంచెం వెయిట్ చేయరు. ఇప్పుడు వచ్చినాయి కదా ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వాళ్ళకి, సబ్ క్యాంపస్ వాళ్ళకి, అందరికీ సీట్ వచ్చిన వాళ్ళందరికీ UMS message వస్తుంది. ఒక్కొక్కరికి 2-3 మెసేజ్లు వచ్చినాయి, 4 మెసేజ్లు వచ్చినాయి. ఏదైతే లాస్ట్ మెసేజ్ వచ్చిందో దాన్ని కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కొంచెం ఇష్యూ ఉంటే మీకు మళ్ళీ మెసేజ్ పంపుతారు. టెక్నికల్ ఇష్యూ అది ఇదేమన్నా ఉంటే UMS message ఒకటే స్టూడెంట్కి 2-3 మెసేజ్లు వస్తాయి. అప్పుడు లాస్ట్ మెసేజ్ ఏదో వచ్చిందో దాన్ని మీరు కన్సిడర్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అండ్ అప్లికేషన్ ఎందుకు ఇంత ఆగం చేస్తారు? సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్పుడు అంతే ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ అప్పుడు అంతే ఉంటుంది. మీరు కొంచెం వెయిట్ చేయండి. ఆ సైట్ అనేది అన్నీ అప్డేట్ ఉండదు. ఏదో ఒక కాలం ఇదైతే లేదు. ఆల్రెడీ ఒక స్టూడెంట్ అయితే అప్లికేషన్ చేస్తున్నాడు, స్క్రీన్ షాట్ పెట్టిండు, అన్న అప్లికేషన్ అయితే లేదు, ఈ కాలం ఓపెన్ అయితే లేదు, ఇది ఫిల్ చేస్తలేదు అని అంటున్నారు. ఇప్పుడే సైట్ ఓపెన్ అయింది, కొంచెం వెయిట్ చేయండి, టైం పడుతుంది. ఓకే, అది సైట్ అనేది అప్డేట్ కానీ టైం పడుతుంది. అదేమన్నా టెక్నికల్ ఇష్యూ ఉంటే, ఏదన్నా కాలం ఓపెన్ చేయకపోతే, ఏదన్నా చూపిస్తలేదంటే అప్లికేషన్ ఫామ్లో వాళ్ళు అప్డేట్ చేస్తారు దాన్ని. ఓకేనా? సో అది అప్డేట్ చేసేసరికి టైం పడుతుంది. సైట్ మొత్తం అంత ఓకే అయిన తర్వాత సింపుల్గా 10 నిమిషాలు అప్లై చేసి సబ్మిట్ చేయొచ్చు మనం. అండ్ UMS message అనేది నువ్వు కాలేజీలో జాయిన్ అయినా, కాలేజీలో జాయిన్ కాకున్నా, టీసీ ఇచ్చినా, టీసీ ఇవ్వకున్నా అందరికీ వస్తుంది UMS message. Osmania main and sub క్యాంపస్లో సీట్ వచ్చిన వాళ్ళందరికీ. కానీ మీరు కాలేజీలో జాయిన్ అయ్యి జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే దాన్ని అందులో లాగిన్ అయ్యి అప్లై చేయాలి. ఎందుకంటే అక్కడ జాయినింగ్ రిపోర్టు సబ్మిట్ చేయమని అడుగుతుంది, అప్లోడ్ చేయమని అడుగుతుంది అప్లికేషన్లో. సో కాలేజీలో జాయిన్ అయిన తర్వాతనే మీరు జాయినింగ్ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు అప్లై చేసుకోవాలి. సో మీరు సెకండ్ ప్లేస్ అలాట్మెంట్ అయిన తర్వాత కొంతమంది జాయిన్ అవుతారు కదా, ఆ జాయిన్ అయిన తర్వాత మీరు UMS message hostel apply చేసుకోరు. ఓకేనా? దానికి లాస్ట్ డేటు మనకి 10 డేస్ ఇచ్చారు, కానీ ప్రాబ్లం ఏం లేదు, తర్వాత కూడా టైం ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ప్లేస్ ఉంది, థర్డ్ ప్లేస్ ఉంది. సెకండ్ ప్లేస్లో సీట్ వచ్చిన వాళ్ళకి UMS వస్తుంది, థర్డ్ ప్లేస్లో సీట్ వచ్చిన వాళ్ళకి UMS వస్తుంది. అది అప్పటిదాకా నడుస్తూనే ఉంటుంది. ఓకే, ఇక డేటు 10 డేస్లో క్లోజ్ చేసేసే అంత ఏముండదు. లాస్ట్ ఇయర్ కూడా చూస్తున్నాం కాబట్టి టెన్షన్ పడకండి. సర్టిఫికేట్స్ ఏమేం కావాలో నేను డీటెయిల్ వీడియో చేసిన, ఓకేనా? చూడండి హాస్టల్ అప్లికేషన్ UMSకి సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ కావాలని. ఓకే, రెసిడెన్స్ అడుగుతుంది, రెసిడెన్స్ are nativity అవి తీసుకోరు, చాలామంది దగ్గర లేదు. రెసిడెన్స్ are nativity ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. నివాస ధృవపత్రం అన్నట్టు రెసిడెన్స్ అన్న నేటివిటీ అంటే నువ్వు ఏ విలేజ్, మీది ఏ విలేజ్, ఏ మండలం, ఏ డిస్టిక్ అని సర్టిఫికేట్ ఇస్తారు. సేమ్ క్యాస్ట్ ఇన్కమ్ లెక్కనే మనం మీ సేవలు అప్లై చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ అన్ని నార్మల్ 10th memo, inter memo అని క్యాస్ట్ ఇన్కమ్ అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జాయినింగ్ రిపోర్ట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో కాలేజీలో జాయిన్ అయిన తర్వాతనే మీరు UMS apply చేయాలి లాగిన్ చేసుకొని. ఆగమాగం కాకూడదు, తొందర తొందర అప్లై చేసుకోకూడదు, కొంచెం టైం పట్టినా ఏం కాదు. రేపు కానీ ఎల్లుండి కానీ చేసుకోండి. నేను కూడా అప్లికేషన్ వీడియో పెడతా ఈరోజు ఈవినింగ్, రేపటి వరకు అన్నా పెడతా నేను, ఆ సైట్ అంతా సెట్ అయిన తర్వాత. ఇప్పుడే మెసేజ్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి తొందర తొందర అప్లై చేసుకోకుర్రి, ఓకేనా? ఇది only UMS message Osmania university main and sub campus వాళ్ళకి వస్తుంది. మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాలి, అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అవన్నీ కరెక్ట్ అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు అది అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయిన తర్వాత నెక్స్ట్ పేమెంట్ చేయాలి. పేమెంట్ అప్రూవ్ అయిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ సబ్ క్యాంపస్ వాళ్ళు సబ్ క్యాంపస్కి, మెయిన్ క్యాంపస్ వాళ్ళు మెయిన్ క్యాంపస్కి పోయి అక్కడ సబ్మిట్ చేస్తే మెస్ కార్డ్ ఇస్తారు. ఇది ప్రాసెస్. సో వెయిట్ చేయండి, అప్లికేషన్ వీడియో అనేది అది చేస్తా కంపల్సరీ.